శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. నేను మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి చరిత్ర చెప్పేటప్పుడు దానిలో భాగంగా మంత్రాలయంలో చూడవలసినటువంటి ప్రదేశాల గురించి చెప్తా అన్నా కదా, అవి ఏంటన్నది ఈరోజు చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రాముల వారు మరియు రాఘవేంద్ర స్వామి వారి విగ్రహం ఆర్చి ఎదురుగా ఉంటుంది. ఈ పక్క నుండి కుడి చేతి వైపుకి వెళ్తే మొదటగా ఆంజనేయ స్వామి వారి ఆలయం వస్తుంది. ఈ ఆలయం కూడా చాలా పురాతన ఆలయం. ఆలయం లోపల గృహలో స్వామివారి ఈ విధంగా ఉంటారు. ఈ ఆలయ దర్శనం తర్వాత రామలింగేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఈ ఆలయంనే సీతారాములు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతిష్ఠ చేసిన ఆలయం అని చెప్పే కదా. ఏదైతే ముఖ్య ప్రాణదేవరు మరియు రాఘవేంద్ర స్వామి వారి బృందావనం నిర్మించిన రాయి ఉన్నదో ఆ రాయి దొరికడానికి ముందుగా ఇక్కడ వారు ఈ రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేశారు. అక్కడే వీరభద్ర స్వామి వారి ఆలయం ఉంటుంది కొంచెం ముందుకు వెళ్తే. ఇంకా ఈ వీరభద్ర స్వామి వారు అక్కడ కన్నడిగులు ఎక్కువగా ఉన్న కారణంగా వారి ప్రమేయంతో ప్రతిష్ఠ చేయబడింది. ఇక ఇది ఇంకొంచెం ముందుకు వస్తే కనిపించేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసరికి రాఘవేంద్ర స్వామి వారికి వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు అని చెప్పాం కదా. అయితే మంత్రాలయం వచ్చి బృందావన ప్రవేశానికి ముందు ఈ ఆలయాన్ని స్వామివారే నిర్మింపజేసి వారే వెంకటేశ్వర స్వామి వారికి ప్రాణప్రతిష్ఠ చేసి కొన్నాళ్ళు ఇక్కడ ఆరాధన జరిపినటువంటి ఆలయం అన్నమాట. ఏకాదశి రోజున ఇక్కడ స్వామివారికి ఎలాంటి సేవలు జరగవు, నిజరూప దర్శనం ఆ రోజు ఉంటుంది. నేను ఏకాదశి రోజున అనుకోకుండా వెళ్ళాను కనుక ఆ దర్శనాన్ని మీకు కూడా కలగజేస్తున్నాను. కింద శేషదేవరు అంటారు ఆదిశేషుల వారు, వారిపైన ఆంజనేయ స్వామి, వారిపైన శ్రీ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఇది అలంకార దర్శనం. ఇక ఇక్కడ నుండి ముందుకెళ్తే కొంత దూరం అక్కడ శ్రీ రాఘవేంద్ర స్వామి వారి నిజ పాదుకలు ఇవి వారి కాళ్ళకి వేసుకొని నడిచారనమాట. ఈ పాదుకలు అక్కడ మనకి గూగుల్లో శ్రీ రాఘవేంద్ర స్వామి పాదుగా అని కొడితే ఈ లొకేషన్కి మనల్ని తీసుకెళ్తుంది గూగుల్ మ్యాప్స్ డెస్టినేషన్. ఇది అక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి ఇల్లు అని చెప్తా ఉంటారు. ఇవి స్వామివారి అసలు పాదుకలు. మనం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి బృందావన దర్శనం లాగు చేసుకుంటాం. అయితే బృందావనం దగ్గర ఉన్నటువంటి రెండు విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలు ఏంటి, వాటి వైశిష్టత ఏంటి అని మనం పాత వీడియోలో చెప్పుకొని ఉన్నాము. ఈ విగ్రహాలు అవేను, పైన వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక ఇది ప్రహ్లాదుడి అలంకరణ విగ్రహం అన్నమాట. ప్రహ్లాదుడికి అన్ని జరుగుతాయని చెప్పి ఉత్సవాలు అది. ఇది వాదిరాజ తీర్థుల వారి సమాధి అన్నమాట. వీరు రాఘవేంద్ర స్వామి వారి యొక్క మునిమానవుడు. రాఘవేంద్ర స్వామి వారికి బహమనీ సుల్తాన్ ఏదైతే సమాధి కట్టించాడో ఆ సమాధి ఇదేనన్నమాట. ఆ టైంకి ఆ సమాధి రాలేదు బృందావనం టైంకి. తర్వాత వారి మునిమానవుడైన వాదిరాజ తీర్థుల వారికి ఆ బృందావన వినియోగం జరిగింది. మనకి శంకరాచార్య స్వామి వారి పీఠాల్లో ఏ విధంగా చంద్రమౌళీశ్వర ఆరాధన జరిగిద్దో ఇక్కడ మూలరామార్చన జరుగుతుంది. మొదటిది దిగ్విజయరామ విగ్రహం, మధ్యలోది మూలరాముడు, తర్వాతది జయరామచంద్రుల వారు అనమాట. వీటిని వారి యొక్క గురు పరంపరలో వచ్చినటువంటి దిగ్విజయరాముల వారిని మధ్వాచార్యుల వారు పూజ చేస్తే, మూలరాముడు బ్రహ్మ కరార్చితమైన స్వామివారు. బ్రహ్మదేవుడు రాముల వారు జన్మించక ముందే ఆ విగ్రహాన్ని తయారు చేసి ఆయన పూజ చేశారని చెప్తారు. వారి పరంపర ఒకటి ఉంది. అదేంటంటే బ్రహ్మదేవుడి నుండి జబాలి మునికి, ఆయన నుండి శివపార్వతులు, శివపార్వతి నుండి దక్ష ప్రజాపతి, అక్కడ నుండి సౌభరణి అనేటువంటి ఒక సాధువు తీసుకున్నారు. అక్కడ నుండి మళ్ళీ తిరిగి సత్యలోకంకి వెళ్ళిపోయి వైవస్వన, అక్కడ నుండి వైవస్వంత మనువు, మనువు దగ్గర నుండి ఇక్ష్వాకు రాజు, ఇక్ష్వాకుతర మాంధాత, అరణ్య, తర్వాత త్రిశంకు, హరిశ్చంద్ర, సాగర, భగీరథ, అంబరీష, దిలీప, దశరథ, రామ, లక్ష్మణ, జాంబవంత వరకు వచ్చినాయి. జాంబవంతుడు వేదగర్భ అనేటువంటి భక్తుడికి జాంబవంతుడి దగ్గర ఇవ్వమని చెప్పి శ్రీరాముడు జాంబవంతుడు చెప్తాడు. తర్వాత వేదగర్భుడి నుండి తిరిగి అవి రాముల వారికి వెళ్తే రాముల వారు హనుమంతుడికి ఇస్తారు. హనుమంతుడి దగ్గర నుండి అవి భీముడికి వెళ్ళినాయి. భీముడి దగ్గర నుండి మరలా ద్రౌపది, ద్రౌపది నుండి పరీక్షిత్తు, పరీక్షిత్తు నుండి జన్మేజయుడు, జన్మేజయుడి నుండి క్షేమక, క్షేమక యొక్క మంత్రి అయినటువంటి విష్ణువర్ణ అనేటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుండి గజపతి వంశంలో గజపతి రాజుల యొక్క ఖజానాకి ఈ మూర్తులు చేరినాయి. ఇక అక్కడ నుండి మధ్వ సాంప్రదాయాలు ఉన్న మధ్వాచార్యుల వారికి చేరి ఇక వారి మూలరామార్చన అనేది అక్కడ నుండి మొదలైంది. మధ్వాచార్యుల వారి దగ్గరికి ఎందుకు చేరింది అంటే భీముడి యొక్క అంశ మరియు ఆంజనేయుడి యొక్క అంశతో జన్మించిన వారే మధ్వాచార్యుల వారు అనమాట. అందుకని ఈ మూర్తులు మధ్వాచార్యుల వారి దగ్గరికి వచ్చినాయని చెప్తారు. అయితే ఈ రాముల వారితో పాటు మూల సీతాదేవి కూడా ఉందని చెప్తారు. దాని మీద ఒక కాంట్రవర్సీ ఉంది. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలే అసలైనవని, కొంతమంది అసలు కాదు ఉత్తరాది మఠంలో ఉన్న విగ్రహాలు అసలైనవి అని చెప్తూ ఉంటారు. ఏదేమైనా రెండిట్లో ఒకటి బ్రహ్మదేవుడు నుండి వచ్చినటువంటి అద్భుతమైన విగ్రహాలు ఉన్నాయి, వాటిని మనం దర్శించుకోవచ్చు. ఇక మూడో విగ్రహం జయరామచంద్రులు అన్నమాట. వీరి వచ్చేసి జయతీర్థుల వారి చేత అర్చించబడ్డ స్వామివారు. రాఘవేంద్ర స్వామి ఉడిపిలో ఉన్నప్పుడు బంగారు ఉడిపి కృష్ణ స్వామి వారి విగ్రహం చేయించారని చెప్పే కదా, ఆ విగ్రహం కూడా మనం ఈ ఫోటోలో స్వామివారి పాదాల దగ్గర చూడవచ్చు. అయితే మొదటనున్నటువంటి రజత విగ్రహం, వెండి విగ్రహం, దిగ్విజయ రాముల వారి విగ్రహం కింద పాదాల దగ్గర చూస్తే పీఠం మీద దశావతారాలు ఉంటాయి. మధ్యలో మూలరాముల వారు తామ్రమూర్తి కాపురతో చేసిన ఆయన. తర్వాత ఉన్నటువంటి జయరామచంద్రుల వారు వచ్చేసరికి పంచలోహమూర్తి. కిందున్న విగ్రహాల్లో సంతాన గోపాల స్వామి, ఉడిపి కృష్ణుడు కూడా ఉన్నారు. వారు రాఘవేంద్ర స్వామి వారు చేసిన మూర్తులు అన్నమాట అవి. ఇక ఇవి వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు, వారి యొక్క కులదైవం రాఘవేంద్ర స్వామి వారికి. ఇవి స్వామివారి యొక్క పాదుకలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జై శ్రీరామ్.